ఇవాళ బహిరంగంగా ముఖ్యమంత్రి గారికి పెన్షన్స్ మీద ఇవాళ నేను బహిరంగంగా లేఖ రాయడం జరుగుతూ ఉంది. ఈ లేఖని మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి చేరాలని ఇది ఓపెన్ లెటర్ టు సీఎం ఇవాళ రాస్తా ఉన్నాం. ఇది ఏంది అంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారం అధికారంలోకి రాగానే మేము పెన్షన్లు పెంచుతాం, డిసెంబర్ నాలుగో తారీఖుకి మేము అధికారంలోకి వస్తున్నాం, డిసెంబర్ తొమ్మిదో తారీఖుకి మేము ప్రమాణ స్వీకారం చేయంగానే నేను పెన్షన్లు అన్నీ కూడా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచుతానని, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచుతానని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని ఒక్కసారి వారి మేనిఫెస్టోలో చూపిస్తా ఉన్నాను. వచ్చిన మొదటి వంద రోజుల్లోనే డిసెంబర్ నెల నుంచే స్టార్ట్ చేస్తాం, అమలు చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్నే ఇవాళ మర్చిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ తర్వాత ఇంకేమని చెప్పిండు, ఇవాళ కేసీఆర్ గారు కేవలం కుటుంబానికి ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇస్తుర్రు, మేము అవ్వకిస్తాము తాతకిస్తాము, ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎందుకు మర్చిపోయినా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేలని నాలుగు వేలకి చేసే దేవునికి ఎరగ కానీ ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎగ ఎగగొడతా ఉన్నాడు. ఇలా వాళ్ళు వచ్చి ఆరు నెలలు అవుతా ఉంది. ఈ ఆరు నెలల్లో మూడు నెలల పెన్షన్ ఎగరగొ ఎగరగొడతారని ఎవరైనా? ఇలా మూడు నెలల పెన్షన్ ఇలా ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఇలా వచ్చిన డిసెంబర్ నెల పెన్షన్ ఎగరగొట్టిండు. మొన్న ఏప్రిల్ నెల ఏప్రిల్ ఏప్రిల్ అండ్ మే నెల పెన్షన్ ఎగరగొట్టిండు. ఇది నిజం కాదా అయ్యా రేవంత్ రెడ్డి గారు? ఈ పెన్షన్ల మీద ఆధారపడి ఉన్న అవ్వాతాతలని లక్షలాది మందిని బాధ పెట్టడము మీకు న్యాయం అనిపిస్తుందా రేవంత్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు, ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి మేము ఫస్ట్గా జీతం వేస్తున్నామని, సంతోషం. కానీ ఇలా ఫస్ట్ తారీఖు అవ్వాతాతలకి పెన్షన్ లేకపోవడం మీకు న్యాయం అనిపిస్తుందా? ఈ పెన్షన్ల మీద బతికే తాతలు కావచ్చు, అవ్వలు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఎయిడ్స్ పేషెంట్స్ కావచ్చు, ఫైలేరియా పేషెంట్స్ కావచ్చు, డయాలసిస్ పేషెంట్స్ కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, గీతా కార్మికులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ పెన్షన్స్ మీద బతుకుతున్నారు కదా, ఈ పెన్షన్స్ మీద ఆధారపడి ఉంటారు కదా, వాళ్ళకి మీరు పెన్షన్ ఎందుకు ఇస్తలేరు అనేది ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలకి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది.